హాయ్ హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి. నా డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్గా రావడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. ఈరోజు సండే స్పెషల్ మన రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ అండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవడం అనేది చెప్తాను. టైం కూడా ఎక్కువ పట్టదు, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. ఎప్పుడు చికెన్తోనే కాకుండా ఇలా ఎగ్తో కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ మీద పెట్టి సరిపడా ఆయిల్ వేసి బిర్యానీ దినుసులు అయితే వేసాను. అవి ఫ్రై అయ్యాక కొంచెం టూ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను అలా సన్నగా. మిర్చి టూ are three, ఇంకా మీరు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఒక ఫైవ్ టు సిక్స్ కూడా వేసుకోవచ్చు. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి paste two tablespoons add చేసుకోవాలి. అది కూడా ఫ్రై అవ్వాలి పచ్చివాసన పోయేదాకా. కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద మాడుతూ ఉంటుంది. ఫోర్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను ముందే. బాయిల్ చేసిన ఎగ్స్ అయితే షెల్ తీసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా, దానిలో అయితే వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అవుతాయి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా కారం, ఎక్కువ స్పైసీ కావాలంటే ఇంకో two three spoons extra add చేసుకోండి. సరిపడా సాల్ట్ వేసి కలుపుతున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే కారం వేసాం కాబట్టి మాడిపోతుంది. అలా కలుపుకుంటూనే ఉండాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. రైస్ అయితే నేను ముందే కడిగి పెట్టేసుకున్నాను. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, కొంచెం పుదీనా, మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర, నా దగ్గర అయిపోయింది కొత్తిమీర, అందుకే కొంచెమే వేసాను, మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. రైస్ ముందే కడిగి పెట్టుకున్నా అని చెప్పాను కదా. ఇప్పుడు ఈ రైస్ని దీనిలో వేసి మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసేలాగా.
నేను మొత్తం రైస్ వేసేసి ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టి తిప్పేశాను. ఎందుకంటే రైస్లో ఏమన్నా వాటర్ పడినా అవి మొత్తం ఎగిరిపోతాయి కదా, అందుకని. లేదంటే మనం వేసే మనం కొలతకి సరిపడా వాటర్ వేస్తాం కదా, ఇంకా దీనిలో కూడా వాటర్ ఉంటే అన్నం మెత్తగా అయిపోతుందని. కప్పు రైస్కి నేను టూ కప్స్ వాటర్ పోసానండి. కప్పుకి టూ కప్స్ వాటర్ మెజర్మెంట్ అయితే పెట్టేసి వదిలేసాము. హై ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే అలా ఉడుకుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మసాలా ఉంది కదా అడుగు పట్టేస్తుంది. మళ్ళీ మూత పెట్టేసేయాలి. వాటర్ అన్నీ ఎగిరిపోవచ్చాయి. ఇప్పుడు కొంచెమే వాటర్ ఉన్నాయి కదా, కలిపేసుకొని చూడండి కింద తిప్పకపోతే అడుగు పట్టేస్తూ ఉంటుంది. స్టవ్ మీద పాన్ అయితే పెట్టాను, ముందే హీట్ చేశాను నేను లో ఫ్లేమ్లో. ఈ బిర్యానీ గిన్నెని ఆ పాన్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి దమ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు డైరెక్ట్ స్టవ్ మీదే పెడితే కింద అడుగు పట్టేస్తుంది, అందుకని నేను ఇలా పాన్ మీద పెట్టి దమ్ చేస్తున్నాను బిర్యానీని. చూడండి చక్కగా దమ్ అయిపోయింది, రెడీ అయిపోయిందండి బిర్యానీ అయితే. కానీ స్లోగా తిప్పాలి, ఎగ్ అయితే ఊడిపోతుంది. నేను చూడకుండా కరెక్ట్ ఎగ్ మీద పెట్టి తిప్పాను. టేస్టీ ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా డైలీ అప్డేట్స్ మీకు రావడానికి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.